రెండో ప్రపంచ యుద్ధంలో పోరాడిన అమెరికా మాజీ సైనికుడు హెరాల్డ్ టెర్సన్ తన వందేళ్ల వయసులో ప్రియురాల్ని పెళ్లాడి సరికొత్త రికార్డ్ సృష్టించారు. ఈ వివాహానికి ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రన్, అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ముఖ్య అతిథులుగా హాజరవ్వడం విశేషం. వీరి వివాహం ఫ్రాన్స్, అమెరికాతో పాటు ఇతర దేశాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. హెరాల్డ్ పెళ్లి చేసుకున్న ప్రియురాలికి తొంభై ఆరేళ్లు. ఆమె పేరు జిన్ స్విర్లిన్. వారిద్దరూ ఫ్రాన్స్లోని నార్మండీలో డీడే బీచ్లో ఉన్న టౌన్ హాల్లో వివాహం చేసుకున్నారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు జూన్ ఆరున అడాల్ఫ్ హిట్లర్ దౌర్జన్యాల నుండి యూరోప్ను విముక్తి చేయడానికి మిత్రరాజ్యాల విమానాలు ఇక్కడ ల్యాండ్ అయ్యేవి. అనంతరం ఇక్కడ భీకర యుద్ధం జరిగేది. హెరాల్డ్ తన పెళ్లికి రెండవ ప్రపంచ యుద్ధంలో తాను పోరాడిన ప్రదేశాన్ని ఎంచుకున్నాడు. వీరి వివాహానికి హాజరైన కొందరు రెండవ ప్రపంచ యుద్ధం నాటి దుస్తులు ధరించారు. జిన్ స్వెర్లిన్ గులాబీ రంగు దుస్తులు ధరించగా టెర్సన్ లేత నీలం రంగు సూట్ ధరించారు. ఈ సందర్భంగా టెరెన్స్ మాట్లాడుతూ తన పెళ్లి రోజు తన జీవితంలోని ఉత్తమమైన రోజని, ప్రేమ అనేది కేవలం యువతి యువకులకు సంబంధించినది మాత్రమే కాదని పేర్కొన్నాడు. వీరి వివాహ విందు ఏఎల్సీ ప్యాలెస్లో జరిగింది. టెరెన్స్ పంతొమ్మిది వందల నలభై రెండులో యుఎస్ ఆర్మీలో చేరి మరుసటి సంవత్సరం గ్రేట్ బ్రిటన్ వెళ్లారు. యుద్ధ సమయంలో P forty seven Thunderbolt fighter స్క్వాడ్రన్కు radio repair టెక్నీషియన్గా పనిచేసేవాడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆయన ఫ్రెంచ్ మహిళ తెల్మాను వివాహం చేసుకున్నాడు. ఆమె రెండు వేల పద్దెనిమిదిలో మరణించింది. మరోవైపు స్వెర్లిన్ ఇరవై ఒకేళ్ల వయసులో వివాహం చేసుకుంది. కానీ నలభై ఏళ్లకే వితంతువుగా మారింది. ఇక ఆమె రెండవ భర్త పెళ్ళైన పద్దెనిమిదేళ్లకే చనిపోయాడు. అప్పటి నుంచి ఆమె సోల్ కార్డ్స్తో సహజీవనం చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన చనిపోయే వరకు ఇరవై ఐదు సంవత్సరాలు అతనితో కలిసి జీవించింది. కాగా రెండు వేల ఇరవై ఒకటిలో ఆమెకు టెరెన్స్తో పరిచయమైంది. టెరెన్స్ ఆమెతో ప్రేమలో పడ్డాడు. ఈ జంట రెండు వేల ఇరవై ఒకటిలో డేటింగ్కి వెళ్లారు. ఆ తర్వాత తనను తిరస్కరించడానికి టెరెన్స్ ఆమెకు అవకాశం ఇవ్వలేదు. అలా తొంభై నాలుగు సంవత్సరాల వయసులో ప్రేమలో వందవ ఏట పెళ్లి చేసుకున్నాడు ఈ వార్ హీరో.